మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ఈరోజు సమస్యాత్మక గ్రామమైన నిర్మాకులపల్లిలో ఫ్లాగ్ మార్చ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము మీటింగ్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఎక్కడ కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా టపాకాయలు కాల్చడం కానీ, ఉత్సవాలు చేసుకోవడం కానీ, ఊరేగింపులు చేయడం కానీ చేస్తే మటుకు కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, ఆ కౌంటింగ్ రోజు ఎవరు కూడా ర్యాలీలు కానీ, ఉత్సవాలు కానీ, టపాలు కాల్చి చేసుకోవడం కానీ జరగకూడదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఉల్లంఘించిన వారికి మటుకు పోలీస్ పరంగా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. చట్టం కూడా ఎవరిని కూడా క్షమించే ప్రసక్తి అయితే.